హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి నోటికి మంచి రుచి చూపించే కమ్మటి రుచిగా ఉండే చుక్కకూర పప్పు రెసిపీని చూసేద్దాము. చాలా సింపుల్ వేలో చూపిస్తాను. సో ఇది కూడా మాకు రాదే అని అంటారేమో, తెలియని వాళ్ళ కోసం చేస్తున్నానండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అండ్ తొందరగా అయిపోతుంది అనమాట. సో ముందుగా కావాల్సిన ఐటమ్స్ అయితే మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చుక్కకూర అండ్ అలాగే ఆనియన్స్, అలాగే టమాటోస్, మనం కడిగి పెట్టుకున్న కందిపప్పు. నేనైతే ముందుగానే ఇక్కడ కడిగి పెట్టుకున్నాను కందిపప్పుని. సో ఐటమ్స్ అయితే కావాలి చుక్కకూర పప్పు చేయడానికి. సో చూసారు కదా, నేనైతే కందిపప్పు ముందుగానే నానబెట్టేసుకున్నాను. సో కందిపప్పు వాటర్ ఉంచేసి కుక్కర్లో వేసేసుకున్నాను. పప్పు కుక్కర్లో వేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న చుక్కకూర ఉంటుంది కదా, దీన్ని కట్ చేయకున్నా పర్వాలేదండి, అలాగే వేసేసుకోవచ్చు మనము, మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి. సో దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. దీనిలో ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు, చింతపండు అలాంటిది అవసరం లేదు, ఇక్కడ చుక్కకూర అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి. సో దాంట్లోనే కాస్త ఉప్పు అలాగే పసుపు వేసేసుకొని కొంచెం వాటర్ అయితే పోసేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక కందిపప్పు మీకైతే ఎన్ని విజిల్స్కి అయితే ఉడుకుతుందో అన్ని విజిల్స్ అయితే పెట్టేసుకోవాలి. సో ఉడికినాక చూడండి, పప్పు అయితే మొత్తం మెత్తగా ఉడికిపోయింది మంచిగా. సో దీన్ని పప్పు గుత్తితో ఒక 2 మినిట్స్ అయితే రుబ్బేసుకోండి, ఇంకా మరీ మెత్తగా అయిపోతుంది. చుక్క కూడా మొత్తం మెత్తగా అవుతుందన్నమాట. అలా రుబ్బేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలా రుబ్బేసుకుంటే ఇంకా మొత్తం మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందని ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మనం కందిపప్పు బదులు వేరే పప్పు కూడా వేసుకోవచ్చు, పెసరపప్పు అలాంటివి. సో చూసారు కదా, ఇంకా మెత్తగా అయితే అయిపోయింది పప్పు గుత్తితో రుబ్బితే. సో దీంట్లోనైతే పచ్చిమిర్చి యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇందులో నుంచి మా పాపకు కొంచెం తీస్తానన్నమాట, అందువల్ల నేను పచ్చిమిర్చి యాడ్ చేయలేదు. మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి ముందుగానే వేసుకోవచ్చు కుక్కర్లోనే, దీంతోపాటు మంచిగా ఉడికిపోతుంది అన్నట్టు. చూసారు కదా, నేనైతే మా పాప కోసం అయితే కొంచెం తీస్తాను, పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి. సో మేమైతే పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోవచ్చు. సో దీంట్లోనే మనం కొంచెం కారము అలాగే ఉప్పు అయితే మళ్ళీ వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత ఒక పోపు వేసేస్తే ఈజీగా పప్పు అనేది రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా. చూసారు కదా, నేనైతే కొంచెం కారం ఎక్కువగానే వేసుకున్నాను, పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి. సో ఇలా కలిపేసాం కదా, ఇందులో అయితే నేను వాటర్ ఏమీ యాడ్ చేస్తలేను, మీకు కావాలంటే వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు కొంచెము. సో చూడండి, పోపు వేసేస్తే పని అయిపోతుంది. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిన తర్వాత అందులోనే జీలకర్ర వేసేసుకోవాలి, అలాగే ఆవాలు కూడా వేసేసుకోవాలి.
జీలకర్ర ఆవాలు చిటపట్లాడిన తర్వాత అందులోనే మనం వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచి వేసేసుకోవాలి. చాలా టేస్ట్ వస్తుంది వెల్లుల్లి వేస్తే. సో దాని తర్వాత అందులోనే కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. అందులో పసుపు వేసేసుకొని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని మనమైతే పప్పులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసేసుకొని కలిపేసుకుంటే చక్కగా పప్పు అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా చుక్కకూర చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కదా. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ వేలో అండ్ తొందరగా అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను. సో చూసారు కదా ఎంత టేస్టీగా అయిందో. పప్పు అయితే ఈజీగా రెడీ అయిపోయింది. ఇందులోకి వేయించుకున్న పాపడాలు కానీ లేదంటే ఉడికించుకున్న కోడిగుడ్డు మనం పెట్టేసుకొని తింటే చాలా టేస్టీగా, అన్నం కాస్త ఎక్కువగానే తింటాము ఇలా పప్పు చేసేసుకొని తింటే. ఎందుకంటే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది కాబట్టి రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సో ఇదే ప్లేస్లో మనం పుంటి కూర శనగపప్పు ట్రై చేస్తూ ఉంటాం కదా, సో ఇది కూడా కొంచెం అలానే అనమాట. చాలా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. నోటికి రుచి లేనప్పుడు ఇది మంచి రుచి చూపిస్తుంది. ఎప్పుడైనా ట్రై చేసి ఖచ్చితంగా చూడండి. సో వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కుక్కర్లో ఉడకబెట్టేసుకొని ఒక పోపు వేసేస్తే చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో చూడండి చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి మీరు పచ్చిమిర్చి వేసేసుకోండి, కుక్కర్లోనే ఈజీగా ఉడికిపోతుంది. లాస్ట్లో ఒక పోపు వేసేస్తే పప్పు అనేది ఈజీగా రెడీ అయిపోతుంది కాబట్టి సో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. So thanks for watching. Subscribe my channel.